అండి, ఈరోజు అయితే మేము బిగ్ డబ్ల్యూకి వచ్చాము పాపకి వైప్స్ తీసుకుందాం అనేసి. అక్కడ వచ్చేసి నాకు ఆఫర్లో ఈ ప్యాంట్స్ అయితే కనిపించాయి. ఇవి నైట్ ప్యాంట్స్, ఇక్కడ ట్రాక్ ప్యాంట్స్ అంటారు, నైట్ ప్యాంట్స్ కూడా ఇవే. ఇక్కడ వచ్చేసి $8 పడుతుంది, $8.50 పడుతుంది. కొంచెం ఇక్కడ రీజనబుల్ అనిపించింది అనమాట ప్రైసెస్. క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి, చూసారు కదా, చాలా బాగుంది. ఇవి లో ప్రైస్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అంటే ఇక్కడ ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి షర్ట్స్, ఫార్మల్ షర్ట్స్ చూసారు కదా, బోల్డ్ అండ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి $12 పడుతుంది. ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే, అందుకనే మీకు వీడియో తీస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు. నాకు తెలిసి ఇక్కడే కాదు, నాకు తెలిసి బిగ్ డబ్ల్యూ అన్ని షాప్స్లో అన్ని షోరూమ్స్లో ఉన్నాయి అనుకుంటా. ఇవి వచ్చేసి టీ షర్ట్స్ $4.50 పడుతుంది. వీ నెక్ టీ షర్ట్స్ అంటే ఎక్కువ లేడీస్ వేస్తారు. రౌండ్ నెక్ కూడా ఉన్నాయి దీంట్లో, చూసారు కదా. క్వాలిటీ పరంగా అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ అన్ని సైజెస్ కూడా మనకి అవైలబిలిటీ ఉంది. చూసారా, మేమైతే పాప బట్టలు భలే ఉన్నాయి అని చెప్పేసి తీస్తున్నాం అనమాట. కానీ మా అమ్మాయి చూడండి అక్కడ బొమ్మల దగ్గర నుంచి మాత్రం రాలేదు. చూసారా, మేమైతే ఇవి తీసుకుంటున్నాము, బాగున్నాయి కదా. ఎంత అనేది చెప్తా, $8 పడ్డాయి. అంటే ఇక్కడ రెండు డ్రెస్సులు, రెండు టీ షర్ట్స్ వస్తాయి అన్నమాట, రెండు ప్యాంట్లు వస్తాయి. అది $8, ఇది $8. బాగా అనిపించింది, కొంచెం రీజనబుల్ అనిపించింది ప్రైస్. చాలా చాలా బట్టలు కూడా ఉన్నాయి, పదండి అవి కూడా చూపిస్తాను మీకు. అయ్యి భలే ఉంది కదా ఇది, బొమ్మలు బొమ్మలుగా ప్యాంట్. ఏందో పొద్దుగూకులు బొమ్మలు బొమ్మలు అంటున్నానని ఏమనుకోకండి, నాకు అది వచ్చేసింది ఊతపదం అనమాట. మనం పిల్లలతో ఉన్నప్పుడు అవే వస్తాయి ఎక్కువ. పదండి, ఇంకా చాలా చాలా ప్యాంట్స్ చూసారా, మోడల్స్ చూసారా, భలే ఉన్నాయి కదా. నేను ఎన్ని చేస్తున్నా కూడా మా పాప చూసారా అక్కడే ఉంది, ఇంకా రావట్లేదు, ఉన్న బొమ్మలన్నీ వేసుకుంటుంది. ఈ రెండిట్లో ఏది బాగుంది చెప్పండి. ఇందాక ఒకటి చూపించాను కదా అది, ఇది అయితే గర్ల్స్ది, చాలా బాగుంది కదా, నాకు ఇది నచ్చింది, నేను ఇది తీసుకుందాం అంటున్నాను. చూద్దాం ఏది తీసుకుంటామో. ఫైనల్గా అయితే వీడియో చేసి పెడతా. Bye bye. ఎప్పుడు పెద్దవాళ్ళకి సంబంధించినవి చూపించా కదా, ఇక్కడ పిల్లలకి సంబంధించినవి కూడా ఉన్నాయి. భలే భలే ఉన్నాయి అనమాట బొమ్మలు. చూసారా ఎన్ని ఉన్నాయో అసలు, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ సాఫ్ట్ టాయ్స్ ఎక్కువ యూజ్ చేస్తారండి. చూసారా ఈ బొమ్మ అయితే $25 పడుతుంది. ఇవన్నీ $15 అనమాట. ఈ బొమ్మలన్నీ $15. భలే ఉంది కదా పాండా, నేను తీసుకుంటాను మా పాప కోసం, బాగుంది. ఇంక రెగ్యులర్గా మీరు ఈ పాండాని మా ఇంట్లో అయితే చూడొచ్చు. పదండి, ఇంకా చాలా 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 బొమ్మలు అయితే ఉన్నాయి. నేను చూపించగలిగినాన్ని అయితే చూపిస్తాను షార్ట్లో, ఎందుకంటే మిగతావన్నీ చూపించలేను కదా, అందుకని. ఇది చూసారా క్యూటీ క్యూటీగా బుడ్డ బుడ్డవి భలే ఉన్నాయి కదా. చూసేసాయండి. నేనైతే వీడియో కంటిన్యూ చేసేస్తాను, వాయిస్ అయితే ఇచ్చేయలేను ఎందుకంటే పక్కన వాళ్ళు చూస్తే మనల్ని తిడతారు అనమాట. అందుకనేసి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇవి చూసారా భలే ఉన్నాయి కదా, చూసారా భలే భలే ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా $10 అంట. ఇంకా వచ్చేసి చాలా చాలా రకాల బొమ్మలు ఉంటాయి. ఇవి చూసారా, భలే ఉన్నాయి కదా. ఇది పెద్ద సైజు కూడా ఉంది తీసుకునే వాళ్ళ కోసం. పదండి, ఇప్పుడు నేనైతే ఇందాక ఆ పాండా తీసుకుంటానని చెప్పా కదా ముందు వీడియోలో, అయితే ఆ పాండా ప్రైస్ అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడైతే $15 ఉంది. మనం ఇక్కడ ప్రైస్ చెక్ చేసుకోవచ్చు. పదండి, ప్రైస్ అయితే ఒకసారి చెక్ చేద్దాము. ఆ లోపు మనం మధ్యలో ఏం తగులుతున్నాయి అనేది చూసేసేయండి. బుక్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ బిగ్ డబ్ల్యూలోనే బుక్స్ ఎక్కువ అమ్ముతారండి. నేనైతే బయట ఇక్కడ వేరే షాప్స్లో అయితే చూడలేదు. ఇక్కడ చూసారా, మళ్ళీ ఇంకో చిన్న చిన్న బొమ్మలు వచ్చాయి, భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఉంది ప్రైస్ చెక్, మనకి ఎక్కడికక్కడ ప్రైస్ చెక్లు అయితే ఉంటాయి. చూసారు కదా, ఇలా ఉంది. మనం ఎలా చెక్ చేయాలి అంటే ఇక్కడ బార్ కోడ్ ఇస్తారు కదా, దాన్ని తీసి జస్ట్ అక్కడ చూపిస్తే చాలు. చూసారు కదా, $15 అంట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. పాపకు పాండా తీసుకుంటా అన్నాను, కానీ తనైతే ఇది సెలెక్ట్ చేసుకుంది అనమాట. చూసారా, ఇది సెలెక్ట్ చేసుకుంది. అండ్ ఇంకో బాల్ ఒకటి సెలెక్ట్ చేసుకుంది, దాంతో కూడా ఫుల్ ఆడుతుంది. అది కిందకి వెళ్ళిపోయింది. మా హస్బెండ్ తీయడానికి ట్రై చేస్తున్నాడు. ఇక్కడ చూసారా, మా పాపని కిందకు వదిలితే ఉన్న బొమ్మలన్నీ తీసేసుకుంటుంది అనమాట. భలే ఉన్నాయండి ఇక్కడ, భలే అనిపిస్తున్నాయి నాకు. మీకు ఎలా అనిపించే? చూసారా ఏ బొమ్మ సెలెక్ట్ చేసుకుందో, ఇది కావాలంట. ఇప్పుడు ఇక్కడ బొమ్మలన్నీ ఒకసారి చూపిస్తారా అండి? సరే, స్టైల్గా అనాలంటే టాయ్స్ అనాలి, ఎందుకు మన భాష బొమ్మలని నేనైతే అట్లాగే అంటాను. మీకు ఎలా అనిపించింది అది, మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ బాల్స్ అవన్నీ చూసారా? కానీ కాకపోతే మన ఇండియాలో అయితే ఏ 10 రూపాయలకో, ఏ 15 రూపాయలకో, 20 రూపాయలకో దొరుకుతాయి. ఇక్కడ అన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉన్నాయి. అదొక్కటే. కాకపోతే మన ఇండియాలో కూడా ఇప్పుడు చాలా కాస్ట్లీ బొమ్మలు అయితే వచ్చేసాయిలేండి. ఇప్పుడు ఇక్కడ మాత్రమే కాదు, అక్కడ కూడా చాలా కాస్ట్లీలోనే దొరుకుతున్నాయి. ఏ బొమ్మ పట్టుకున్నా మనము మినిమం 500, మినిమం 500, 500కి ఏది తక్కువ లేవు ఇక్కడైతే. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.